హాయ్ అండి, welcome to my channel Swathi Kasireddy Vlogs. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి మా ఊర్లో భోగి ముందు రోజు వీడియో అండి. నేను మా నాన్న అయితే బయట ఊరికి మార్కాపురంకి వెళ్తున్నాము సరుకులు తీసుకురావడానికి. మా అమ్మ మూడు రోజుల నుంచి తగిలింది, నూనె లేదు నూనె లేదని. మేము పోయిన నుంచి నేను ఆ రోజు పోదాం ఈ రోజు పోదాం సాయంత్రం పోదాం అంటే ఇంకా సాయంత్రం లేదు ఏం లేదురా అని ఇంకా మా నాన్న పోదాం రమ్మ అంటే సరే అని వెళ్ళిపోయాము. ఇంకా ఇక్కడైతే సరుకులు తీసేసుకొని ఇంకా మధ్యాహ్నానికి వచ్చేసాము. వచ్చి తిని కొద్దిసేపు అటు కూర్చొని ఉంటే మా ఊరి పిల్లకాయలు పూలు తీసుకొచ్చారనమాట. కొనుక్కొచ్చినాయి కాదు, తెంపుకొచ్చినాయి. అంటే దొంగల దొంగతనం కాదు, వేరే వాళ్ళు చేను వదిలేశారనమాట. ఇంక రేపు పండగ కదా అని చెప్పి భోగి ఊర్లో మా ఊర్లో ఫస్ట్ టైం అండి సెలబ్రేట్ చేయడము. లాస్ట్ ఇయర్ చేశారు, నేను చూడడం ఫస్ట్ ఇయర్ అనమాట. ఇప్పటి వరకు మా ఊర్లో పండగలు సెలబ్రేట్ చేసారంటే అది తుఫానే అనమాట. అట్టటి మనకు జరగవు అనమాట మా ఊర్లో. పోవడము, వండుకున్నామా, తిన్నామా, ఆడ వ్యవహారాలు చేసినామా, వచ్చినామా అన్నట్టుండేది. ఈసారి మాత్రం దుమ్ము రేపేశారనమాట. పిల్లకాయలు వచ్చి ఇంకా అక్క పూలు కొడతారా అని అడిగారు. అడిగితే ఒరే ఎంత ఇస్తారా అన్న, అంతే అక్క ఏందక్క దేవుడికి అక్క అన్నారు. సరేలేరా అంటే ఇంకా ఇచ్చి ఆడ పెట్టిపోయారనమాట. వాళ్ళని కూడా అడుక్కోవాల్సి వస్తుంది అనమాట. రే నా సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను మీకు పూలు కొడతారా, లేకపోతే కొట్టి అని వీళ్ళని వీళ్ళని కూడా కొట్టినాయి అని అంటే చేసుకుంటాం లేక కానీ పాప అప్పటికప్పుడే సెల్లు తీసేసి చేసుకున్నారనమాట. అది వాళ్ళు అట్టుంటుంది అనమాట మనతోటి. ఇంకా ఆడ పిల్లలందరూ నేను కొంచెం పెద్దదాన్ని అనమాట. మా బజార్లో చాలా మంది చిన్నపిల్లలే ఉంటారు ఎక్కువ శాతము. ఇదిగో ఇది ఉందే మా అదే మొన్న పిండి కొట్టేటప్పుడు చూసింటారే ఆ మనమరాలు అనమాట. ఆ పిన్ని మనమరాలు జాన్విక దీని పేరు. దీనికి చెప్పులు కనపరావు, చెప్పులు సాపించినా దీన్ని చెప్పులు అనేది కొన్ని తీసుకుపోద్ది అనమాట. దీని కాళ్ళు ఉండేదేమో ఇంత, ఇది వేసుకునేదేమో చెప్పులు ఇంత ఇంత పెద్ద పెద్దవి కావాలి, చిన్న చెప్పులు వేసుకోదు మళ్ళీ పెద్ద పెద్దవి కావాలి. వాళ్ళ వాళ్ళ అమ్మలు వాళ్ళ పెదమ్మలు చూస్తుంటారు అనమాట ఈ వీడియో, కిసి కిసి అని నవ్వుకుంటుంటారు వాళ్ళందరూ. ఇంకా నా మీద అయితే ఆ పిల్ల పూలన్నీ తుంపి పూలు కుడుతుంటే పూలన్నీ తుంపి నా మీద వేస్తుంది. సరేలే తరంబరాలు పడి చాలా పది సంవత్సరాలు అయింది ఇప్పుడు వెయ్యి అని వంగితే అది దాని మీద వేసుకుంటుంది. ఫస్ట్ ఏమో నా మీద వేసినా దాని మీద వేసుకుంటుంది. ఇక్కడైతే మనకు రాని పనులు బిల్డప్ కాదు. తాడు తుంపమన్నది మా అమ్మ. తుంపమంటే నేను గట్టిగా లాగిన, లా సూది పట్టుకొని లాగరికి అది కాలు గుచ్చుకుందనమాట. అంత బిల్డప్ అవసరమా? నోరు మూసుకొని కట్ చేసుకుంటే సరిపోదు, నోటికి పారి చెప్పాలంటే పళ్ళు ఉన్నాయి కదా వాటితోటి కొరికితే పాయ కదా. అది కాకుండా కుచ్చుకునేందుకు తప్పక బ్లడ్ వచ్చిందనమాట. ఈ కూడా ఒక బుడ్డోడు వస్తుంది చూడు, వాడు ఆ ప్యాకెట్ తీసుకొని వచ్చి నాకు తెచ్చుకున్న షర్ట్ ఎట్టా అన్నాడు. నా పెట్టినంటే పెట్టడంట, చించి వాడికి మాత్రం ప్యాకెట్ దించేయాలంట. నేను దించాను పోరా అంటే ఇంక ఉరుకుతున్నాడు అనమాట వాళ్ళ చేతి దగ్గరికి. ఇది పూలతోటి తేపకోసారి వచ్చి ఆడి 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 వెళ్ళిపోతుంది. ఇక్కడైతే పిల్లకాయలను తగిలిస్తే వాళ్ళు వేస్తారనమాట. ఈ పిల్లకాయలు మా ఊరు పిల్లకాయలు మా ఇంటి పక్కన ఉంటారనమాట ఇల్లు. అట్లా వాళ్ళని తగిలిచ్చినామనుకో పూలను లాగమని గబగబ పని అయిపోతుంది. ఇదిగో ఆ పిల్ల వచ్చింది, ఇప్పుడు దాకా అక్కడ కూర్చొని మేసింది చూడండి మేత, నవ్వుతుంది ఈ వీడియో చూసి. మేత మేసి నేను వస్తాను అక్క కొట్టడానికి అన్నది. ఇంకా అది ఆ పిల్ల వచ్చాక ఆ పిల్ల కూడా కుట్టింది. ఆ పిల్ల వచ్చాక ఏమో లేసిపోతుంది అనమాట. ఈ పెదమ్మ, చోటు పెదమ్మ ఏం పేరు, మా ఇంటి పక్కనే ఉంటుంది అనమాట.
కొట్టే అంటే నిద్రపోద్ది, ఏమో కూర్చుంటే నిద్ర వస్తుంది, పని చేస్తే నిద్ర రాదు. సీరియల్ చూస్తే దోశ పెట్టుకొని నిద్రపోయిందంట, అదే క్యాబిడీ అది. ఇంకా ఇప్పుడైతే చూస్తుంటారులే వీడియో, చూసి నవ్వుకోసేటి పెదమ్మ. ఇంకా కూర్చున్నంతసేపు కూర్చున్నా అది ఇంక నాకు నీకు అని కొన్ని చెప్పినా అది పోయింది, వెళ్ళిపోయింది. ఇంకా ఆ పిల్ల అయితే వచ్చి పాపం నాకు హెల్ప్ చేస్తుంది అనమాట. పిల్లకాయలను బాగానే తగిలిచ్చారు, వాళ్ళను వీళ్ళను కుట్టియండి అని చెప్పి. అవి దేవుడికి కాసిన దే అదే రేపు భోగి కదా, దేవుడి గుడికి కట్టడానికి అది ఇది అని చెప్పి ఇంకా కింద అయితే పట్టేసుకొని, అంటే దేవుడికి వేయడానికి కాదు, I mean దేవుడికి గుమ్మాలకి వాటికి కడతారు కదా. ఇదే అండి ఫస్ట్ టైం నేను చూడడం అయితే మా ఊర్లో. నిజంగా తుఫాన్, అందుకే వర్షం పడ్డండి ముందు రోజు పడ్డది నేను పోయినాక. ఇప్పుడు వరకు అయితే చేయలేదు, లాస్ట్ ఇయర్ చేశారంట కానీ అప్పుడైతే నేను వెళ్ళలేదు. ఈసారి మాత్రం దుమ్ము దులిపేశారు పండగని. ఇంకా అవైతే కుచ్చేసి ఇంకా ఇదిగో ఈ పిల్ల ఆడిందాక పూలు కుడుస్తుంది, ఆ పిల్ల వచ్చి పాలు పిండుతుంది అనమాట. ఇలాంటి పల్లెటూరులో తప్ప టౌన్లలో చూడలేము. నేను కూడా ఒకప్పుడు పిండానులేండి, మా అమ్మ అనుకుంటే తెగ పిండింది, మా బిల్డప్ చెబుతుందని. మో నేను కూడా కొన్నిసార్లు పిండినలేమా అది అన్నమాట. తర్వాత అయితే నేను కూర్చొని అన్నం తినొచ్చి సాయంత్రం పూట ఆడ కూర్చొని చలిమంట వేసుకుందామని మేము ప్లాన్ చేసుకుంటే వచ్చి వాడు అక్క నీదే రెస్పాన్సిబిలిటీ అన్నాడు. అంటే నా రెస్పాన్సిబిలిటీ ఏంద్రా, నేను ఏమన్నా ప్రసాదం ఇస్తురేమో నాకు కూడా రేపు కొంచెం పెడతారులే దాంట్లో బాగా అని అనుకున్నా. తర్వాత చూస్తే ఎన్ని ఒక కరెక్ట్గా ఒక ఏడో ఎనిమిదో కలర్స్ ఉంటాయండి, అవి పది రూపాయల ప్యాకెట్స్, అవి తెచ్చి ముగ్గు ముగ్గేయమని చెప్పిండు భోగి దాని చుట్టూ. సరేలేరా ఓరని నేను ఏదో అనుకున్నా కదరా అంటే, నువ్వేదో అనుకున్నావు అక్క, లాస్ట్ రోజు ఇద్దాం లెక్క అని చెప్పినాడు. ఇంకా లాస్ట్ రోజు లేదు ఏం లేదు, సరేలే అని ఓపెన్ చేసి చూస్తే కలర్లు ఉన్నాయి కానీ ముగ్గు లేదు. ముగ్గు ఎవరు తేవాలరా అని అడుగుదామనే లోపు వాడు వెళ్ళిపోయాడు అనమాట గుడి ఆడ బ్యా బస్ స్టాండ్ దగ్గర బ్యానర్ కట్టడానికి. ఆడికి పోయి నాకు ఫోన్ చేయించా, ఫోన్ చేపిస్తే ఏదో ఒకటి డక్కా ఇది అన్నాడు. కానీ వీళ్ళు అన్నారు చాపీస్ కావాలి అక్క దాని చుట్టూ వేయాలంటే అన్నారు. ఓరిని ఇన్నిసార్లు చెబితే ఎట్టమే అని ఫోన్ చేసి చేయించిన. చేస్తే మొత్తం మా దివ్య అయితే రెండు ఒక రెండో మూడు చాపీస్ తెచ్చింది. అవి అవి సగానికి కూడా సరిపోలే, ఆ రౌండ్ గీయడానికి అయిపోయినాయి. అదేం మామూలు రోడ్డా, అది సిమెంట్ రోడ్డు అయిపోయా, తినేస్తుంది, దానికి ఆకలి అవుతుందేమో. తర్వాత వాళ్ళకి ఫోన్ చేస్తే ఒక డబ్బా అయితే తీసుకొచ్చారనమాట. ఆ డబ్బా తీసుకొస్తే దాని చుట్టూ గీసేసామన్నమాట. ఈ ముగ్గుని ఎన్ని కళాఖండ కళా ఎంతమంది కళాకారులు వేస్తారో చూడండి. ఇంకా ఇక్కడ చూడండి మా ముసిలిది పది అవుతుంది, మా అవ్వ పడుకోవచ్చుగా తిరుగుతుంది. పడతవే అంటే ఏం పడనులే అంట, చలికి పండుకుంటే ముడుక్కొని గూని పిల్లలాగా ఏం ముడుక్కొని పండుకో తిరుగుతుంటుంది, పడుతుంది లేస్తుంది, గట్టిదనమాట ముసిలిది. ఇంకా ఇక్కడైతే వేస్తున్నాం చూడండి ఎంతమంది వాళ్ళు వీళ్ళు ఈ ఈ పెదమ్మ కూడా వ్యవహారాలు చేసుకుంటారనమాట. భలే సరదాగా అనిపించిందండి పల్లెటూరులో ఇట్లా అందరం ఉండి కూ అట్లా కూడి స పనులు చేయడం అంటే గుడి దగ్గర ఇంకా బాగా అనిపించిద్ది. మాది టెంపుల్ దగ్గరే కాబట్టి అసలు ఎంత సరదాగా అనిపించిద్దో. ఇంకా అందరు రాలేదు, పండుకొని నిద్రలు పోవడము, లేకపోతే వ్యవహారాలు చేసుకోవడము, చలిమంటలు కాడ కూర్చోవడము ఏదో ఒకటి జరిగిద్ది. ఇప్పుడు ఇంకా ఈ టీవీ దరిద్రం టీవీ తగలబడి సెల్లులు తగలబడి ఇట్టా అసలు మనుషులకు మనుషులకి కన్వర్జేషనే లేకుండా పోతుంది. ఇంకా మా ఊర్లో అయితే వీళ్ళకందరికీ సెల్లులు తెలియదు కాబట్టి వచ్చి కూర్చుంటారు అనమాట. మేము కూర్చుంటుంటే ఇంకా వాళ్ళని వీళ్ళను వ్యవహారాలు చెప్పుకుంటూ అది ఆ జోకులు ఈ జోకులు వేసుకుంటూ నవ్వుకుంటా. ఫస్ట్ నన్ను ఒక్కళ్ళే నేను ఒక్కదాన్ని వంగబడ్డానా ఏం రావటం లే, వాళ్ళని నేను పిలుచుకోవాల్సి వస్తుంది అనమాట. ఇలా నోర్లు పడుచుకొని ఇవన్నీ చూస్తుంటాయి ఇప్పుడు వీడియో నవ్వుతుంటాయి సిగ్గులేని. వేయండి అంటే ఆ ఆ ముగ్గంతా వేసేవరకు నా నడుములు నాగిని డ్యాన్స్ వేసాయన్నమాట. నేను ఇంకా పాపం వాళ్ళు హెల్ప్ చేస్తారులేండి, అక్కడక్కడ చేస్తారు. వీళ్ళిద్దరు చేసిరు కానీ ఎంకలచ్చములే అది గుడికాడ వేసుకుంటుంది పోయి గుళ్ళో రెండు రెండు ముగ్గులు వేసి నేను వేసిన అక్క అని చెబుతుంది. కొన్నిటికే హెల్ప్ చేసింది, దొంగ సచ్చింది, అది కూడా వీడియో తీసింది. ఇంకా మొత్తానికైతే ఫైనల్ ఇది ఇది నా ఓన్ ఏం కాదులేండి, బిల్డప్ ఎందుకు, నేను యూట్యూబ్లో చూసాను అనమాట. యూట్యూబ్లో చూసి ఒక భాగం వేసా దానికి, దాని చుట్టూ అంతే. దాని ఇంకా లోపల షాన్ ఉంది, అదంతా వేయాలంటే ఈ ముగ్గే లాస్ట్లో ఒకరోజు చూపిస్తా చూడండి మీకు, మీరు షాక్ అవ్వాలి, షాక్ అయ్యారా అన్నట్టు అదనమాట. ఇంకా మొత్తానికైతే ముగ్గు భలే వచ్చిందండి, సూపర్గా వేసాను
ఐదు కాదు నాలుగు రావాలి.
ఉమ్, మీ పదే వస్తుంది.
వేసాము వేసాను కదా, నన్ను కొడతా ఇంటి ఊరికి పోతే మళ్ళీ ఇల్లు నువ్వు ఒక్కదాన్ని వేసినావు అమ్మా అని. నేనే నేను పైన అవుట్లైన్స్ గీసిస్తుంటే వాళ్ళు మంచిగా కలర్స్ వేసారనమాట. మొత్తానికైతే అవుట్పుట్ భలే వచ్చింది. ఇంతటితో అయిపోలేదండి ఈ ముగ్గు పంచాంగము. మళ్ళీ వాళ్ళు మగపిల్లలు వచ్చారు, అందరు చిన్నపిల్లలు ఏంటంటే పెళ్ళిడికి వచ్చారనమాట. హుదరబదర చదువుతున్నారులేండి అందరూ, ఆ బ్యానర్ కట్టి వచ్చారనమాట. ఓ అమ్మ అయిపోయిందిలే ఫైనల్గా మొత్తానికి అవ్వగొట్టినాము, కలర్స్ కూడా మరిన్ని లేవు కదా, తెచ్చిమంటే తెచ్చిచ్చారు ఊర్లో ఐదు రూపాయల ప్యాకెట్స్ ఉంటే. ఇంకా సరేలే అని వాళ్ళు వచ్చి ఇవన్నీ వాటి చుట్టూ కలర్ పేపర్స్ పూలు అవన్నీ కుట్టి వాళ్ళు కొంచెం డెకరేట్ చేశారనమాట. అంతవరకు బాగుందే, అయిపోయినాయా. ఇంక ఇప్పుడు ఇటు హ్యాపీ భోగి అని రాసే కదా, అది బాగానే కనిపిస్తుంది కదా. కనిపించిన దాన్ని మళ్ళీ ఇది ఇప్పుడు పోతున్నాడు చూడు అన్న, ఆ అన్న వచ్చి ఇది బాగాలేదు, ఇది కనపడట్లే అని మొత్తానికి లాస్ట్కి చూడండి దేన్ని అసలు కాని రాకుండా చేసిండు. ఫస్ట్ వేసిందే బాగుంది కదా, అది కాదు ఇది కాదని అట్ట చేయమని ఇట్ట చేయమని నన్ను నడుములు పోయేటట్టు ఆడ ఉంచి ఈడ ఉంచి మొత్తానికి ఫైనల్గా అయితే అట్ట చేసిరే. అది ఇప్పుడు అసలు కాని రావట్లే ఆ భోగి. ఫస్ట్ తెల్లగా ఉన్నప్పుడు బాగా కనిపించింది కదండి, చెప్తే వినరు. ఇది పిల్లకాయలు అందరూ పెళ్ళి పెళ్ళి కావాల్సిన పిల్లకాయలు, వీళ్ళందరికీ అమ్మాయిలు కావాలా, ఎక్కడుండ్రో కానీ తెలియదు కానీ వీళ్ళందరూ పెళ్ళి కావాల్సిన వాళ్ళు అనమాట. వీళ్ళందరూ పెళ్ళి వీళ్ళందరి పెళ్ళిళ్ళకి నేను పోతాను ఖచ్చితంగా, పిలవండి రే వీడియో చూస్తే మాత్రం ఖచ్చితంగా. ఇంకా ఇదైతే మేము గాంగా వేసినామని చెప్పి మీరు నిలబడిపోండి, మేము ముగ్గులు పూ ముగ్గు వేసిన వాళ్ళు పాపం కష్టజీవులు అని చెప్పి మమ్మల్ని ఫోటో తీస్తున్నాడు.
ఇంకా ఈ గ్రూపులు గ్రూపులుగా ఫోటోలు దిగేసి ఇంకా నైట్ అయితే పడుకునేకి పదకొండు అయిపోయింది. ఇంకా రేపు పొద్దున మళ్ళీ ప నాలుగు గంటలకి లేపుతామన్నారు, అది చూడాలి. ఇంకా వీడియోకి అయితే ఇంతేనండి. ఈ ఈ గ్రూప్స్ అన్నీ వేసిందనమాట ఆడ, పాపం పాల్గొన్నారు అన్ని ముగ్గుల పోటీలలో. ఇంకా వీడియోకైనా.